పాలకొల్లు నుంచి అనిత గారు అడుగుతున్నారండి, శివలింగంలో పానమట్టం శివలింగం విడివిడిగా ఉన్నప్పుడు అభిషేకం చేయవచ్చా?
అభిషేకం చేయడానికి ఒక్క పానవట్టము శివలింగం విడివిడిగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అభిషేకం చేయకూడదు. పానవట్టంలో శివలింగం పెట్టి అభిషేకం చేయాలి. ఒక్క నర్మదా బాణమునకు తక్క నర్మదా బాణలింగం అని ఉంటుంది. అది అండాకారంలో కోలగా ఉంటుందన్నమాట. కోలగా ఉన్న ఒక్క నర్మదా బాణలింగం అయితే పానవట్టము లేకుండా పూజ చెయ్యొచ్చు, అభిషేకం చెయ్యొచ్చు, ఏదైనా చెయ్యొచ్చు అని శాస్త్రం. తక్కిన ఏ లింగములకైనా సరే నర్మదా బాణం కాకుండా ఏ స్ఫటికలింగము లేకపోతే శిలాలింగము, శిలాలింగాలు కూడా శిల విడిగా ఉంటుంది, లింగం పానవట్టు విడిగా తెచ్చి దాన్ని మళ్ళీ ఏం చేస్తారంటే ఒక ప్రక్రియ ఉంది, మరగబెట్టి అందులో పోసేస్తే ఆ ద్రవాన్ని అందులో లింగం అలా చటుక్కును కూర్చుంటుంది. అలా విడిగా చెయ్యటానికి అధికారం తక్కిన లింగాలకి లేదు. ఇలా పానవట్టంలో లింగాన్ని పెట్టి అతికించే చెయ్యాలి. అసలు శిలాలింగాలు ఎప్పుడు పానవట్టంతో కలిపే చేస్తారు. ఒక్క నర్మదా బాణలింగమునకు మాత్రమే పానవట్టం విడిగా లింగం విడిగా చేస్తారు. ఈ మధ్యన కొన్ని రకాల లింగాలు కూడా అలా చేస్తున్నారు. ఏది ఏమైనా నర్మదా బాణలింగము తప్ప తక్కిన ఏ లింగమైనా పానవట్టము లేకపోతే అది పూజకి పనికిరాదు, ప్రతిష్టకి పనికిరాదు, పూజార్హత లేదు. అటువంటి వాటికి అభిషేకాలు చేయకూడదు. అది శాస్త్ర నియమం అది.
అంటే గురుగారు, ఇప్పుడు పానమట్టంలో శివలింగం పెట్టి చెయ్యొచ్చా, లేకపోతే అది అసలు అటాచ్డ్గా ఉండాలా?
పానవట్టంలో లింగం పెట్టేసి చేయొచ్చు, అది అతుక్కుపోకపోయినా పర్వాలా.
చేయొచ్చు, పర్వాలేదు.
ఒక్కోసారి అతుక్కోవు. ఇప్పుడు కొన్ని అందులో ముఖ్యంగా బాణలింగాలు లాంటివి అందులో పెడితే అంత తొందరగా అతుక్కోవు. ఇప్పుడు కన్సీల్డ్ ఇలాంటివి వస్తున్నాయి, వాటితో అతికించినా ఒక్కోసారి ఊడిపోవచ్చు. ఊడితే దోషం కాదు, కానీ పానవట్టం ఉండి తీరాలి. ఎందుకంటే పానవట్టం పార్వతి. ఏమిటి?
పార్వతి.
పానవట్టం పార్వతి, లింగం శివుడు. శివపార్వతులు ఇద్దరికీ కలిపి అభిషేకం చేయాలి తప్ప విడివిడిగా చేసే అధికారం లేదు. ఒక్క నర్మదా బాణంలో మాత్రం ఏముంది? నర్మదా బాణలింగంలో లింగంలోనే ఇంకా పానవట్టం లేకుండా కేవలం లింగంలోనే శివాశివులు ఉంటారు. అంటే పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉంటారు. దానికి ఒక్కదానికి ఆ శక్తి ఉన్నది. అందుకే నర్మదా బాణలింగం ఎంత గొప్పదండి. దానికి నైవేద్యం పెట్టిన మద్యం కూడా అమృతంతో సమానం అట. అలాగని ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి నైవేద్యం పెట్టమని కష్టమా? అపవిత్ర పదార్థమైనప్పటికీ నర్మదా బాణలింగమునకు నివేదించిన తర్వాత ఆ అపవిత్రత పోయి అది పవిత్రమవుతుంది. దానికి ఒక్కదానికి ఆ శక్తి ఉన్నది. అందుకే బాణలింగ ప్రతిష్ఠ మేము ఎందుకు చేసాం? మా ప్రణవపీఠంలో కూడా మాకు ప్రణవేశ్వరి ప్రణవేశ్వరులు ఉన్నారు కదా, ప్రణవేశ్వర లింగం ఉంది అక్కడ. ప్రణవం అంటే ఓంకారమే, ఆయన ఓంకారేశ్వరుడు. కావాలని నేను నర్మదా బాణలింగ ప్రతిష్ఠ ఎందుకు చేశాను అంటే నర్మదా బాణం అపవిత్ర పదార్థాన్ని పవిత్రం చేస్తుంది కనుక.
చిత్తూరు నుంచి.